పంచాయతీ సెక్రటరీ జిపి నవీన్ కి వెంటనే సస్పెండ్ చేయాలి. పంచాయతీ సెక్రటరీ నవీన్ ఇప్పుడే సస్పెండ్ చేయాలి. గత ప్రభుత్వంలో దొంగ, రిజిస్ట్రేషన్ల దొంగ నవీన్ దొంగ దొంగ.
నేను రిజిస్టర్ చేస్తా అంటే పదిహే పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చిన సార్. ఆ, రిజిస్టర్ చేస్తా అంటే
ఏం చెప్పేది కరెక్ట్.
డబుల్ బెడ్రూమ్ కట్టినా కదా, రిజిస్టర్ చేసి కాగితాలు ఇస్తా అంటే పద్నాలుగు వేలు ఇచ్చిన ఆ, ఈ సార్కు, ఆ, నవీన్ సెక్రటరీ సార్కు.
ఏ
ఇక మర్రా ముగ్గు పోసేటప్పుడు ఆరు వేలు రూపాయలు ఇచ్చిన సెక్రటరీకి.
ఉమ్,
మర్ర అదొకటి. మర్ర ఇంకా రెండు వేలు కావాలంటే మర్ర రెండు వేలు, మర్ర ఆ, తాగతాను తిందాన్ని కావాలంటే రెండు వేలు, మర్ర రెండు వేలు ఇచ్చిన.
ఉమ్,
మొత్తం ఎనిమిది వేలు అవి, పద్నాలుగు వేలు ఇవి, ఎన్నైనా మొత్తం అమౌంట్ ఇరవై రెండు వేలు ఈయన దగ్గర ఉన్నాయి,
ఉమ్, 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 ఉమ్.
సెక్రటరీ దగ్గర. ఇరవై రెండు వేలు కక్కారా ఈ కొడుకు.
ముస్తాబాది పేమిల, కోనేరు పేమిల, కోనేరు విట్టలు చనిపోయిండు.
నీ పేరు?
అయితే మేము డెత్ నా భర్త.
ఊర్లో నీ భర్త? ఉమ్,
అయితే డెత్ సర్టిఫికేట్ ఇమ్మని ఈయనకి ఇచ్చినాము సెక్రటరీకు. ఇస్తే మాకు ఏమి ఇయ్యలేడు. పైసలు ఇస్తారేమనేది ఆపేసి రెండు నెలలే ఏది ఇస్తలేరు మాకు.
ఉమ్.
ఆ పైసలు ఆడ ఐదు లక్షలు వచ్చేటివి కూడా ఆగిపోయింది. వీళ్ళు చేయబట్టే మేము ఖరాబ్ అయిపోతున్నాం మొత్తం. ఉపాధి పనులు కూడా అన్ని పైసలకి ఇచ్చేసి నీదైతే నా మొగడు గ్యారంటీ వీళ్ళే ఇచ్చేసారు నా మొగనికి. అయితే మాకు న్యాయం మీరే చేయాలి. సో రైతు బీమా కూడా రాదని చెప్తున్నారు వీళ్ళు, మీకు వస్తుంది పింఛన్ అనేసి.
సార్ పదిహేను వేల ఇరవై రెండు వేల సార్? నో నో నో, అలాంటి డబ్బులు ఏం తీసుకోలేదు.
ఆ, సరే.
No no so no sir, అది అది అవాస్తవం సార్. మేము ఎలాంటి సర్టిఫికేట్స్ అయితే అందరికీ ఆన్లైన్ ఇస్తారు, ఆన్లైన్ తీసుకుంటారు వీళ్ళు. పోయి మీ సేవలో వంద రూపాయలు పెట్టి డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్స్ కానీ ఆన్లైన్ తీసుకుంటారు సార్. ఇది ఆఫ్లైన్ లేదు.
ఆ.
ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ రోడ్ సైడ్ ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ ఉంది సార్, రోడ్ సైడ్ ఇష్యూ. వాళ్ళకు ఇప్పుడు టెంపరీగా మాకు కూడా నంబర్స్ ఇంతకుముందు మాకు అలాట్మెంట్ చేశారు. సో హౌస్ నంబర్స్ మాకు ఇప్పుడు పర్మనెంట్ గా అలాట్మెంట్ చేయండి అని అడుగుతున్నారు సార్.